కోవూరు మండలం అధ్యక్షులు పదవి ఇచ్చినందుకు మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి, యువతను ముందుండి నడిపిస్తున్నటువంటి నల్లపరెడ్డి రంజిత్ కుమార్ రెడ్డికి, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, నిరంజన్ బాబు రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన కోవూరు మండల కన్వీనర్ అత్తిపల్లి అనుపారెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచులు, వార్డు మెంబర్లు గెలిచి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో మండల నాయకులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం మండల కన్వీనర్ అనూప్ రెడ్డి మాట్లాడుతూ 2021 ఫిబ్రవరి 21వ తేదీ గెలిచామన్నారు. పంచాయతీ ద్వారా కోవూరు ప్రజలకు ఎన్నో సేవలు అందించామని గుర్తు చేశారు. మా నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాలతో మేము చేసిన ప్రతి పని ప్రజలకు ఉపయోగపడిందన్నారు. ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి రాబోయే ఎన్నికలలో కోవూరు మండలం తరపున ఎక్కువ మెజారిటీ వచ్చేందుకు కృషి చేస్తామన్నారు.
ఇటు చూడాలి.
అవనా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గెలిచి సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా మేము గెలిచి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మేము అందరం కలిసి ఈ 4 సంవత్సరాలు అనేక ఒడిదుడుకులు చూడడం జరిగింది. 2021లో ఫిబ్రవరి 21వ తేదీన మేము గెలవడం, గెలిచిన తర్వాత కరోనా రావడం, పంచాయతీ ద్వారా కోవూరు ప్రజలకు పంచాయతీ శానిటేషన్ కానీ పరిశుభ్రత కానీ పంచాయతీ చేయడంలో విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా 2022లో కని విని ఎరగని విధంగా వరదలు రావడం, ఆ వరదల్లో పంచాయతీ సిబ్బంది అయితే నాయకులైతే ఆనాటి ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో కోవూరు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి అవసరమైనటువంటి ఆహార పదార్థాలు, వాళ్ళకి కావాల్సిన నీరు, గుడ్డ మరియు వాళ్ళకి కావాల్సిన షెల్టర్ని అన్నీ అందించడం జరిగింది. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా పంచాయతీ విజయవంతంగా పూర్తి చేయడం. అదేవిధంగా మేము 2021లో గెలిచిన తర్వాత పంచాయతీ సిబ్బందికి 8,000 జీతాలుంటే ఆ జీతాలని గెలిచిన తర్వాత మేము 12,000 రూపాయలు చేయడం, ఈరోజు అదే కార్మిక సిబ్బందికి 18,000 రూపాయలు జీతాలు పెంచుతూ మా వార్డు సభ్యులందరూ ఏకదాటి నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళు పడిన కష్టం ఈ 4 సంవత్సరాలు మా కళ్ళారా మేము చూసాం. అందుకని చెప్పి మా వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు కోవూరు పంచాయతీ వార్డు సభ్యులందరూ వాళ్ళకి 18,000 చేసేదానికి అందరూ ఆమోదించారు.
అదేవిధంగా మేము మా నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆదేశాలతో మేము చేసిన ప్రతి పని ప్రజలకు ఉపయోగపడిందని, ప్రజలకు ఏమైనా సమస్యని పంచాయతీకి వస్తే చిరునవ్వుతో వాళ్ళకి సమాధానం చెప్తూ వెంటనే వాళ్ళ సమస్యని పరిష్కరించడం కూడా జరిగింది. పోతే ఒక నెల క్రితం నాకు మండల అధ్యక్షుడి పదవి ఇచ్చినటువంటి మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, యువతని ముందుండి నడిపిస్తున్నటువంటి కోవూరు నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి గారికి, నన్ను ముందుండి నడిపిస్తున్నటువంటి పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి గారికి మరియు నిరంజన్ బాబు రెడ్డి గారికి, తాటిపర్తి విజయ్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, 10 పంచాయతీల నుంచి నాకు మద్దతు తెలిపినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, నల్లపరెడ్డి అభిమానులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నాకు ఇంతటి అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మరొకసారి నా మీద నమ్మకం ఉంచుకొని నాకు ఈ పదవి ఇచ్చినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, రజిత్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని, 2029లో రాబోయే ఎలక్షన్లో కోవూరు మండలం తరపున ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి పార్టీకి సాయశక్తులా ప్రయత్నిస్తానని చెప్పుకుంటూ. సెలవు.